నెల్లూరు జిల్లా ఆత్మ ప్రాజెక్ట్ డైరెక్టర్ శివనారాయణ గారు, ఏడీ రాజకుమారు, వ్యవసాయ అధికారి లక్ష్మితో కలిసి కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామంలో సిహెచ్ రవి అనే రైతు వెదజల్లే పద్ధతిలో సాగు చేస్తున్న R N R పదహైదు సున్నా నలభై ఎనిమిది, K N M పదహారు ముప్పై ఎనిమిది వరి పొలాలను పరిశీలించడం జరిగినది. ఈ రకాలలో ముందస్తుగా వెన్నులు రావడం కానీ జింకు లోపం కానీ కనిపించడం లేదు. అదే సమయంలో నాటిన ఇతర రైతుల పొలాల్లో వెన్నులు జింకు లోపం కనిపిస్తున్నది. ఈ విషయాల గురించి ప్రాజెక్ట్ డైరెక్టర్ శివనారాయణ గారు, రైతు వివరిస్తున్నారు, విందాం.
నమస్కారం అండి. నా పేరు శివనారాయణ, ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆత్మ నెల్లూరు. మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈ డైరెక్ట్ సీడింగ్ పద్ధతి పైన వరి సాగు చేయడానికి ప్రమోట్ చేయమని చెప్పి సూచనలు వచ్చి దానికి అనుగుణంగా దాన్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో మన కొడవలి యోగాన్ని సంబంధించింది. ఇది గత మూడు మూడు నాలుగు సంవత్సరాలుగా కొడవలిలో బాగా చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఈ సంవత్సరము మన తెలంగాణ రకాలైనటువంటి K N M పదహారు ముప్పై ఎనిమిది, R N one one five one five four zero eight కూడా సాగు జరిగింది. వాటిల్లో వాతావరణం అనుకూలంగా ఉండడం వలన నాటిన నెల రోజులకే తల్లికర వెనుదడం జరిగింది. కానీ ఈ రైతు ఈ పద్ధతిలో సాగు చేయడం వలన వారికి ఈ సమస్య లేక లేకుండా జరిగింది. ఇదే రైతు టైంలో నారు పోసి నాటిన వాళ్ళకి, అంటే నెల రోజుల ముందు నాటిన వాళ్ళకి వెన్నొచ్చింది. కానీ ఈ రైతు ఇప్పటికి నవంబర్ పదిహేనున నారు పోసాడు. ఇప్పుడు దాదాపు నలభై మూడు రోజులు పైరు. కానీ ఈ స్థలంలో ఆ సమస్యను గమనించలేదు. కాబట్టి రైతులు కూడా ఈ యొక్క నాటకం మొదలు మొదలు ఈ డైరెక్ట్ సీడ్ కూడా చేసుకుంటే ఈ యొక్క సమస్యను అధిగమించవచ్చు చెప్పి, కాబట్టి మనకు అతి తక్కువ ఖర్చుతో కలుపు మందు వేయడంతో చెంప అనేది మన అతి తక్కువగా ఖర్చుతో మనకు లభ్యమయ్యేటట్టు కల్పించింది. దీంట్లో కెమికల్ పైరిజో సల్ఫర్ అండ్ ఇథైన్ సెవెంటీ పర్సెంట్ డబ్ల్యూపీ ఉంటుంది. ఇది కేవలం పన్నెండు గ్రాములతోనే నివారించవచ్చు. కాబట్టి వారికి మన ఆత్మ ద్వారా ఇచ్చేసి చేయించాము. దాని రిజల్ట్స్ బాగా ఉన్నాయి ఉన్నట్టుగా రైతు ద్వారా తెలుసుకోవడం జరిగింది.
అది రావణపాలెం గ్రామము, కొడవలూరు మండలము, నెల్లూరు జిల్లా. నాది నా పేరు సిహెచ్ రవీంద్ర. మేడం ఏవో మేడం చెప్పడంతో ఈ సలహా పాటించాల్సి వచ్చింది. ఈ పద్ధతిలో ఒక గంట నానేసుకొని పొడి విత్తనాలుగా చల్లుకొని ఈ దుక్కిలు అయిన తర్వాత చల్లడము వల్ల బాగుంటుందని చెప్పారు. ఆ విధంగా చేయడం వల్ల పోయిన నాలుగు సంవత్సరాల నుంచి అదే పద్ధతిలో చేస్తున్నాను నేను. నాకు మూడు పుట్ల ఏదుములు మూడులు అవుతున్నాయి. పక్క చేలు వాళ్ళకి ఏదన్నా ఒక ఏదు మూడులు పెచ్చైనా మనకి ఖర్చులు చాలా తక్కువ, సగం ఖర్చులతో ఉంటుంది. కాబట్టి నేను ఎద పద్ధతిలో సేద్యం చేస్తున్నాను. నాది సొంత పొలం ఒక మూడున్నర ఎకరా, కౌలుకి ఒక ఎనిమిది ఎకరాల పొలం తీసుకొని మొత్తం ఎద చల్లకంలో చేశాను. పోయినసారి ఇదే విధంగా చేసిన దానివల్ల మూడు పుట్ల ఏదుములు అయినాయి. ఇప్పుడు పైరు అందరితో పాట నాతో పాట వేసిన వాళ్ళకి మొత్తం పొట్ట ఎన్నులు వచ్చినాయి. మన దాంట్లో ఎద చల్లకంలో ఎక్కడ పొట్టకే ఎన్ను కనిపించకుండా బాగుంది. డైరెక్ట్ చేసిన తర్వాత ఎలుకలు కొంతమేర ఎలుకలు గింజలన్నీ ఏరుకొని తిన్నాయి. దానివల్ల పక్క రైతు కాడి నుంచి ఆ నారు తెచ్చి వేసిన దానివల్ల దీంట్లో జింకు లోపము, పొట్ట మేలుకర్ర అంతా పొట్టకు రావడం ఏమి సరిగ్గా దాని అంత గ్రోత్ కనిపించడం లేదు. ఇది మటుకు బాగా గ్రోత్ కనిపిస్తుంది. ఇంకా అన్ని ఇదిగా ఉంది, పొట్ట వచ్చి ఉంది, జింకు లోపం వచ్చింది. డైరెక్ట్ చదును చేసిన దానివల్ల ఎక్కడ ఏమి జింకు లోపం కానీ ఎలాంటి కరుకు రావడం కానీ పొట్టకు రావడం కానీ లేదు. కరుకు మోపు నాటు వేసిన దానికిను దీనికి సగం తేడాతో ఆరు ఆరు వేల నుంచి ఏడు వేలు దాకా ఖర్చు తగ్గుతుంది. మనకి సులభంగానే ఉంది చేయడానికి కూడా. కూలోళ్ళతో పెద్ద పరిస్థితి లేకుండా, వాళ్ళతో ఏగే పరిస్థితి లేకుండా బాగుంటుంది ఈ పద్ధతి. ఖర్చు తక్కువతో పండించుకోగలమని ఆశిస్తున్నాను.